Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శ్రీవారి భక్తులందరికీ కూడా ముందుగా క్షమాపణ చెప్తాను. తప్పు మాట్లాడుతున్నాను, రైట్ మాట్లాడుతున్నాను కాదు, వాస్తవం మాట్లాడుతున్నాను కాబట్టి. ఎందుకంటే మళ్ళీ మనోభావాలు దెబ్బతీసుకుంటారు. ఎందుకంటే రాజకీయాలు అనేవి ఈ భక్తిలోకి వచ్చేసిన తర్వాత భక్తి అనేది తగ్గిపోయింది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, మొన్న మధ్యన మా బావ ఫోన్ చేసి, అరే జర్నలిజంలో ఉన్నావు కదా, నీకు అన్ని పార్టీల వాళ్ళు తెలిసే ఉంటారు, ఇప్పుడు గవర్నమెంట్లు రెండు కూడా నీకు తెలిసిన వాళ్ళే ఉంటారు కదరా, TTDకి దర్శనానికి నాకు ఒక లెటర్ కావాలరా, ఒక ఆరుగురు మన వాళ్ళు వెళ్ళాలి అంటే మా బావ వాళ్ళ కుటుంబం, మేము ఆరుగురు వెళ్ళాలిరా, ఫలానా తేదీకి దర్శనం కావాలి, నాకు ఏమన్నా రికమెండ్ చేస్తావంటే ప్రయత్నిస్తాను రా అన్న. ప్రయత్నిస్తాను అని చెప్పి నాకున్న పరిచయాలతో ఫోన్ చేశా. ఫోన్ చేసి మాట్లాడడానికి వాళ్ళు చెప్పింది ఏంటంటే, పవన్ వచ్చే 3 నెలల నుంచి 6 నెలల వరకు డేట్లు ఖాళీ లేవు అని చెప్పారు. సరే, అప్పుడు పెద్ద తేడా లేదు, ఇప్పుడు పెద్ద తేడా లేదు, ఈ డిలే అనేది ఉంటుంది కామనే. అయితే అప్పట్లో ఉన్న ఇది ఏంటంటే, ఇప్పుడు లెటర్కి ఆరుగురు వెళ్తున్నారు, చాలా వరకు ఆరుగురిని మాత్రమే పంపిస్తున్నారు. అప్పట్లో ఒక్క లెటర్ మీద 100 మందిని, 150 మందిని, 200 మందిని పంపించినటువంటి వాళ్ళు ఉన్నారు. అదొక వ్యాపారంలా కొనసాగింది. దర్శనాల కేంద్రంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, వ్యాపారమైన. ఇంకా క్షమించండి, నాకు కోపం వస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చూస్తున్న మాజీ మంత్రి రోజా గారు మరి మాజీ మంత్రి హోదా పెట్టుకుని వెళ్తున్నారా ఏంటో తెలియదు. తిరుమలలో ఇటీవల కాలంలో చాలా వరకు ఆవిడ దర్శనాలు అవుతూనే ఉన్నాయి. పోనీ ఆవిడ కుమార్తెతోటే, కొడుకుతోటి, భర్తతోటి వెళ్తుందా అంటే లేదు. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా మళ్ళీ కొత్త మొహాలే. అంటే ఇక్కడ పాజిటివ్ గా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అక్కడ దర్శనం దొరకడం అనేది చాలా దుర్లభం. అలాంటి దర్శనాన్ని ఆవిడ ప్రతివారం ఆవిడ చేయిస్తున్నారు, తెలిసిన వాళ్ళందరికీ కూడా దాంట్లో తప్పుపడతారా అని మాట్లాడతారు. వెంకయ్యనాయుడు గారు మొన్న మాట చెప్పారు, విఐపీలందరూ కూడా ఏడాదికి ఒక్కసారే వెళ్ళండి, అలా వెళ్తేనే సామాన్య భక్తులకైనా సరే త్వరగా దర్శనం దొరుకుతూ ఉంటుంది, లేదంటే ఈ విఐపి బ్రేక్లు వీటి వల్ల సామాన్య భక్తులకు దర్శనం దొరకట్లేదు. చాలా మంచి మాట. కానీ విఐపీలు అంటే ఎవరు అనుకోవాలి? డబ్బున్న వాళ్ళకి మాత్రమే వెంకటేశ్వర స్వామి అక్కడ ఏమన్నా దేవుడా? వాళ్ళకి మాత్రమే విఐపి దర్శనమా? సర్వదర్శనం వచ్చేటువంటి వాళ్ళకి దర్శనం అవ్వకూడదా? ప్రత్యేక దర్శనాలు దేనికోసం? ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మిగతా వాళ్ళకి ఆరుగురికి అన్నటువంటిది ఉన్నప్పుడు మరి రోజా గారికి వచ్చేసరికి మిగతా వాళ్ళకి విఐపీల కంటే ఇది ఎలాగ అర్థం చేసుకోవాలో తెలియట్లేదు నాకు. సిపిఐ నారాయణ గారు వాళ్ళ ఆఫీస్లో 35 ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి ఆఫీస్ సెక్రటరీ వారి కుమార్తె పెళ్లి కోసం అని చెప్పి తిరుపతి వెళ్ళారు. వెళ్ళి ఆలయాన్ని దర్శించుకున్నారు. అక్కడికి అది ఓకే. బట్ రోజా గారికి ఏంటి పని?
ఎందుకంటే సరే నారాయణ గారు వాళ్ళతో వచ్చిన వాళ్ళతో కలిసారు, బాగానే ఉంది. ప్రతిసారి కూడా ఎంతో మందిని వేసుకుని వెళ్ళడం అంటే ఇప్పటికీ అదే లెటర్ల సంస్కృతి, అలా 10 మంది 20 మందిని తీసుకుని వెళ్ళడానికి పర్మిషన్స్ ఎవరిస్తున్నారు? గౌరవ బిఆర్ నాయుడు గారు TTD బోర్డు చైర్మన్, ఆయన దృష్టికి ఇది వెళ్ళట్లేదా? లేదు రాజకీయ నాయకులు అందరూ ఒకటేనా? అందరూ పైకి పార్టీల పరంగా కొట్టుకుంటూ ఉంటారు తప్పితే వెనకాల మన వ్యాపారం మందే, మనకున్న పరిచయాలు మన ఇష్టం హ్యాపీగా. రాజకీయంగానే మా విభేదాలు పబ్లిక్ లో చూపించేసరికి వీటినే పెద్దగా చూపించడాలు. తేడా ఏముంది? తిరుమలలో ఇంకా దర్శనాలకి అదే తంతు కొనసాగుతుంది. మరి దాని మీద TTD బోర్డు ఎక్స్ప్లెనేషన్ ఏమిస్తుంది? ఇలాంటి విఐపి సంస్కృతిని ఎక్కువగా ప్రోత్సహిస్తూ మిగతా వాళ్ళకి రానటువంటి పరిస్థితి దర్శనానికి 24 గంటలు పడుతుంది, ఒక్కోసారి 12 గంటలు పడుతుందట. అలాగే మన మధ్యన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కూడా యూజ్ చేస్తాము దర్శనాలకు సంబంధించి, త్వరగా అవుతాయంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు దయచేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి దర్శనాలని ఇదని పెట్టకండి, అది ముందు అప్లై చేయడానికి ఏంటనేది మేధావుల కమిటీ ఒకటి వేసి కూర్చుని చేయండి అని చెప్పి ఆయన కూడా చెప్పారు. సరే అది ఇంకొక టాపిక్ అనుకుందాం. బట్ ఈ దర్శనాల దగ్గరకు వచ్చేసరికి ఏంటిది? నిన్ననే పెద్దరెడ్డిది ఒక లెటర్ కూడా బయటపడింది, మళ్ళీ ఇంకొకటి ఏకంగా 150 మందికి పైన హెడ్డింగ్ లో ఒక పేరు పెట్టి కింద వరుసగా అని చెప్పి 150 మందికి సింగిల్ లెటర్ మీద పంపించేశారు దర్శనాలకి. అది సర్వదర్శనంలో క్యూ లైన్ లో నించోవడం, వీళ్ళకి వచ్చేసరికి మాత్రం ఇలాంటి దర్శనాలు విఐపి దర్శనాలు ఉండవు. వీళ్ళకి ఎవరికి లెటర్లు ఇవ్వరు, ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు కానీ. ఈ ఎమ్మెల్యేలకి ఎన్ని లెటర్లు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, ఇవన్నీ కూడా క్యాలిక్యులేటెడ్ గా ఉండాలి. వీళ్ళేం దైవాంశ సంభూతులు అయితే కాదు కదా. రాజకీయ నాయకులు అందరూ కూడా వీళ్ళకి మాత్రమే ప్రత్యేక దర్శనాలు దొరకాలి, వీళ్ళు మాత్రమే ప్రివిలేజ్డ్. సామాన్య భక్తుడికి ఒకలాగా మిగతా వాళ్ళకి ఒకలాగా అంటే ఈ సంస్కృతి చాలా కష్టం. తిరుమల దేవస్థానం త్వరగా దీని మీద ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకోవాలి భక్తులందరి కోరిక దృష్ట్యా. ఇక్కడ తప్పు పట్టడం కాదు, ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రివిలేజ్ ఇచ్చింది, ఆ ప్రివిలేజ్ ఇచ్చింది ప్రజలు ఓట్లేసి. అలాంటి వాళ్ళు దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూ లైన్ లో పడిగాపులు పడి ముందుకు వెళ్తూ ఉండాలి. వాళ్ళ కోసం సౌకర్యాలు కల్పిస్తున్నారు, అన్నదానం పెడుతున్నారు, దానికి దాతలు ఇస్తున్నారు. నేను ₹1 కోటి కట్టాను అంటే నాకు ఒక దర్శనం, క్యూ లైన్ లో వెళ్తే ఇంకొక దర్శనం. దేవుడి దగ్గర ఏమిటో అర్థం కానటువంటి పరిస్థితి. ఇది ఒక సమస్య, అందరూ జనరల్ గా మాట్లాడేది. బట్ ఈ లెటర్ల సంస్కృతి, ఈ విఐపి లెటర్ల సంస్కృతి మాత్రం ఖచ్చితంగా దీన్ని తొలగించడం బెటర్ ఏమో అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా నాకుంది. అలాగే విఐపి దర్శనాలు వీళ్ళకి ఏడాదికి ఒక్క రోజే పెట్టాలి, ఖచ్చితంగా ఏడాదికి ఒక్క రోజు. అది వాళ్ళ పుట్టినరోజు అవనివ్వండి, పెళ్లి రోజు అవనివ్వండి, ఇంకోటి ప్రతిదానికి వైకుంఠ ద్వార దర్శనానికని లేదంటే ఇంకోటి అని చెప్పి విఐపీలకి పొద్దున్నే తెల్లవారుజామున అందరితో కాకుండా వాళ్ళకి స్పెషల్ గా దర్శనాలు చేయించి మిగతా వాళ్ళందరికీ అది అవ్వకుండా అంటే దీని మీద కూడా చాలా మంది పెద్దలు మాట్లాడాలి. ఎంతైనా సరే ఇది చాలా ఇబ్బందికరమైనటువంటిది. ఇక్కడ రోజా గారు వెళ్ళారు అన్నటువంటిది నాకు ఇబ్బంది కాదు, ఆవిడికి అక్కడ లోకల్ గా ఉన్నారు, రోజు దర్శనానికి ఆవిడ వెళ్తే క్యూ లైన్ లో నుంచి వెళ్ళమనండి. నేను మాజీ మంత్రిని, లేదంటే నేను ఒక ఎమ్మెల్యేని, నేను మినిస్టర్ని. ప్రోటోకాల్ దేనికి ప్రోటోకాల్? ఓట్లేసి గెలిపించారు ప్రజాస్వామ్యంలో ప్రజలు, మరి ప్రజలకు ఉండద్దా ప్రోటోకాల్? కేవలం వీళ్ళకి మాత్రమేనా ఎక్స్ట్రా ప్రివిలేజ్ అనేది? అన్నిట్లో నేను మాట్లాడట్లేదు. అట్లీస్ట్ దేవుడి దగ్గర అయినా సరే భక్తితో వెళ్ళాలి, కానీ ఇలా పెద్ద పెద్ద పదవులని వేసుకొని ఆ కిరీటాలతో వెళ్ళడం ఏమిటి అసలు? చాలా మందికి అర్థం కానటువంటి ఒక ప్రశ్నగా మిగిలిపోయింది ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా. బట్ అక్కడ ఏం జరుగుతోంది అనేది ఈ లెటర్లకు సంబంధించి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత TTD బోర్డు మీద ఉంది. ఖచ్చితంగా తెలియజేసి తీరాల్సిందే. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.